హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మనకి ఆగస్టు నెలలో ముఖ్యమైన పండుగలు తెలుసుకున్నారు కదా. సెప్టెంబర్ నెలలో ముఖ్యమైన పండుగలు తెలుసుకునే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మనకి సెప్టెంబర్ నెలలో వచ్చేసి ఏంటంటే 2వ తారీఖున అమావాస్య అండి. 2వ తారీఖున అమావాస్య అయితే 3వ తారీఖున అంటే 3వ తారీఖుతో అయిపోతుంది. భాద్రపద శుద్ధ పాడ్యం అనేది మనకి స్టార్ట్ అవుతుంది. అంటే పోలమాంబ వ్రతం అంటే ఆ రోజు అమావాస్య రోజు చూస్తారు, అదే 3వ తారీఖు వరకు ఉంటుంది. నెక్స్ట్ 4వ తారీఖున వచ్చేసి చంద్రోదయం అండి. 5వ తారీఖున వచ్చేసి ఉపాధ్యాయుల జయంతి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే రబ్బీవాలా నెలారంభం అండి. నెక్స్ట్ 6వ తారీఖున వచ్చేసి బలరామ జయంతి. 6వ తారీఖున సువర్ణ గౌరీ వ్రతం అనేది చేస్తారు. మనకి 7వ తారీఖున వచ్చేసి ఏంటంటే సిద్ధి వినాయక జయంతి, అదే సిద్ధి వినాయక చవితి అంటే మనకి వినాయక చవితి అనేది 7వ తారీఖున అనేది మనకి ప్రారంభమవుతుంది. 8వ తారీఖున వచ్చేసి ఋషి పంచమి అండి. 9th అంటే 9వ తారీఖున వచ్చేసి స్కంద షష్ఠి అంటాం కదా. 11వ తారీఖున దుర్గాష్టమి అండి. అంటే 12వ తారీఖున కేదారనవమి. నెక్స్ట్ వచ్చేసి 15వ తారీఖున ఓణం పండుగ అండి. వచ్చేసి ఏంటంటే 17వ తారీఖున అనంత పద్మనాభుని వ్రతం అండి. అదే శ్రీ విశ్వకర్మ కూడా జయంతి. నెక్స్ట్ 18వ తారీఖున ఉమామహేశ్వర వ్రతం. 19న మహాలయ పక్షారంభం అండి. 21వ తారీఖున సంకటహర చతుర్థి అండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే 28వ తారీఖున గజగౌరి వ్రతం అండి. మనకి సెప్టెంబర్ నెలలో ఇలాంటి పండుగలు అయితే ఉన్నాయండి. అయితే మనకి ముఖ్యమైన పండగలు తెలుసుకోవాలి అనుకుంటే ప్రతి నెల మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. అంటే ఇక నుంచి మన ఛానల్లో పండగలు ఎప్పుడెప్పుడు పడతాయి, ఏ తారీఖున వస్తాయి, మనం ప్రతిదీ తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం.